వారిటు వచ్చు కారణంబును తెలుపుమి రమ్యము తోడము. ఆంజనేయ, వారెవరో ధనుర్బాణములు ధరించి ఇటు వచ్చుచున్నారు. నీవు వెళ్ళి వారి యొక్క వృత్తాంతము తెలుసుకొని రమ్ము కదా.
ఇకనైనా దర్శనమివ్వవే నా సీత, ఇకనైనా దర్శనమివ్వవే నా సీత, ఇకనైనా దర్శనమివ్వవే నా సీత, ఇకనైనా దర్శనమివ్వవే నా సీత, కనరావే నా వనిత, కనరావే నా వనిత.
నీవు వెళ్ళి వారి యొక్క వృత్తాంతము తెలుసుకొని రమ్ము కదా.
మామగారు, వచ్చితనేమి భయపడవలసిన పని వచ్చితనేమి భయ
పడవలసిన పని వచ్చితనేమి భయ,
పడవలసిన పని వచ్చితనేమి భయ.
పడవలసిన పని వచ్చితనేమి భయ.
మామగారు, మీరు ఆ విధముగా చింతించవలసినటువంటి పని లేదు కదా. వారు ఎవరో వారి యొక్క వృత్తాంతమును తెలుసుకుని వచ్చేదని.
కరువలి తనయా, నీవడిగి తెలుసుకొని రమ్మిక. కరువలి తనయా,
నీవడిగి తెలుసుకొని రమ్మిక. కరువలి తనయా,
ధరణి కల్పగోరి పౌరి హరిని నమ్మి ఉన్నవాడ.
ధరణి కల్పగోరి పౌరి హరిని నమ్మి ఉన్నవాడ.
సిరి సంపద వెళ్ళి తెలుసుకొని రమ్ము కదా.
మామగారు, మీరు అను విధముగానే పోయి వచ్చేదను.
అట్లనే ఆంజనేయ.
కనులార మీరలెవ్వరో, ఓ మహానుభావులారా, కనులార మీరలెవ్వరో దినకర తేజుల మీ పేరంబేదో వినజేయుడి మీ నామం తెలుపరయ్యా. ఓ మహానుభావులారా, మీరు ఎవరు? మీరు ఎందు నిమిత్తమై ఈ అడవులలో సంచరిస్తున్నారో తెలుపు కదా. గనులారా మీ
కనులారా మీరెవ్వరయ్యా, ఇందుకొరకాయి ఇటు వచ్చిరయ్యా. కనులారా మీరెవ్వరయ్యా.
ఎందు కొరకానే ఇటు వస్తిరయ్యా. గనులారా ఎన్నాడైనా
కనులారా మీరెవ్వరయ్యా, ఇందుకొరకాయి ఇటు వచ్చిరయ్యా. కనులారా మీరెవ్వరయ్యా.
ఎందు కొరకాని ఇటు వస్తిరయ్యా. గనులారా మీరే
అది భూమి మీ వద్ద పరిచారములు లేరా,
పరిచారాదులేరా.
అది భూమి మీ వద్ద పరిచారములు లేరా.
పిరికి వారలు తమారుల భయముచే ప్రాణములు దాగుండవచ్చు నీ పొడవునందు. కాంతను స్తంభముగా నిలబెట్టి కొట్టగా వచ్చు నీ ధాన్యంబునందు.
పావన రామ పట్టాభిరామ,
రావణ రామ పట్టాభి రామ,
పావన రామ పట్టాభిరామ,
జై జై రామ జానకి రామ,
జయ జయ రామ జానకి రామ
జై జై రామ జానకి రామ
జయ జయ రామ జానకి రామ
ఆహా రామ అయోధ్య రామ
ఆహా రామ అయోధ్య రామ
ఆహా రామ అయోధ్య రామ
ఆహా రామ అయోధ్య రామ
రామ హరే శ్రీ రామ హరే శ్రీ రామ హరే శ్రీ రామ హరే
రామ హరే శ్రీ రామ హరే శ్రీ రామ హరే శ్రీ రామ హరే
రామ హరే శ్రీ రామ హరే.
రామ హరే శ్రీ రామ హరే. సురలంకిత వచ్చిన దానా సురసనామము గలదానా
యురగములకు తల్లి నేను కరవాలిని పారీక్షించెదను.
యురగములకు తల్లిని నేను కరువాలిని పరీక్షించెదను.
యురగములకు తల్లిని నేను కరువాలిని పారీక్షించెదను.
యురగములకు తల్లిని నేను కరువాలని పరీక్షించెదను.
భీకర రూపము దాల్చి నేనే నా కంటికి
భీకర రూపము దాచితి నీవే నా కటికి యోగనంటిని.
భీకర రూపము దాల్చి నేనే.
జానా చందమామ లాంటి దానా నీ అందమంతా నాదే మైసూరులో దానా. ఓ అందమైన దానా చందమామ లాంటి దానా అందమైన దానా నీ అందమంతా నాదే మైసూరులో దానా. నీ అందమంతా నాదే మైసూరు. ఆ హైదరాబాదులోన హైటెక్ సిటీ నాది. హైదరాబాదులోన హైటెక్ సిటీలో అవతోడు అసలే పిల్లాడికి ఒక్కటి నన్నయ్యకు.
యేసుడే.
అవని పేరేం పేరు?
నా పేరు సురసాయందురు. సర్పముల తల్లిగాను సురసాయ అని నామం ఉన్నది.
సురస.
సురస.
ఇది ఎమ్మడే ఉంటుందా?
ఇది ఎంబడే ఉంటది.
ఎందుకు ఇంటికాడ పెట్టినావా?
ఇంటికాడ పెట్టరాని ఇది ఎంబడే ఎంబడే
అది ఎమ్మడే. ఇక అది ఎమ్మడి ఉన్నాక నీ దగ్గరికి ఎవరు వస్తారు? ఇప్పుడు ఎటు పోతాను అమ్మ?
ఇంట్లో ఉన్నది ఎంబడే ఉంటది.
అప్పు అది ఎమ్మడి ఇంటికి ఎవరు రారు.
రాదు.
ఎటు పోతాను ఇప్పుడు?
ఆంజనేయుని పరీక్షింప సురడు పంపితే వచ్చి ఉంటుంది. ఆంజనేయుని పరీక్షింప వెళ్తుంటుంది.
అలాగే ఇది రాండి తల్లి. అబ్బో
ఎవడౌరని విను నిలువు ఎటుపోయదౌరని విను నిలువు.
ఎవ్వడు రానే తోడు నీకు
ఎవడు రాని కురుతోడు నీకు వరగిల్లు చూడర నేడు.
ఎవ్వడు రానే తోడు నీకు
ఎవడు రాని కురుతోడు నీకు వరగిల్లు చూడర నేడు.
నవ్వులేల వానర వినరాయిక,
నవ్వులేల వానర వినరాయిక,
నవ్వులేల వానర వినరాయిక,
నవ్వులేల వానర వినరాయిగా.
ఎవ్వడవురని విటు నిలువు, ఎటుపోయెదవురని విటు నిలువు,
ఎవ్వడౌర నీవిటు నిలువు, ఎడుబోయెదౌర నీవిటు నిలువు,
ఎటుపోయెదవురని విటు నిలువు.
ఎడుబోయెదౌర నీవిటు నిలువు.
ఒరే వానరా, ఎవడవు నువ్వు? ఎచ్చడికి పోవుచున్న వాడవు, ఇచ్చట నిలువు.
సురస, శ్రీరాముల బంటును నేను సీతమ్మను వెతకకపోయెదను.
శ్రీరాముల బంటును నేను సీతమ్మను వెతుకకపోయెదను.
శ్రీరాముల బంటును నేను సీతమ్మను వెతకకపోయెదను.
శ్రీరాముల బంటును నేను సీతమ్మను వెతుకకపోయెదను.
దారి కడ్డము నీవు రాకు, నా శౌరికి అపకారివి కాకు.
దారి కడ్డమోను రాకు, మా శౌరికి అపకారివి కాకు.
దూరము నీవిక తొలుగు తొలుగుమిగా,
దూరము నీవిక తొలగు తొలగుమిగా,
దూరము నీవిక తొలుగు తొలుగుమిగా.
దూరము నీవిక తొలగు తొలగుమిగా.
శ్రీరాముల బంటును నేను సీతమ్మను వెతకకపోయెదను.
శ్రీరాముల బంటును నేను సీతమ్మను వెతుకకపోయెదను.
పది యోజనంబులు నే పెరిగితి.
ఒరే వానరా, నలుపది ఆమడ నుండి నలుగలరా.
సురస, ఏ పది యోజనంబులు సురస, ఏ పది యోజనాలు ఏర్పడక పెరిగితి.
ఒరే వానరా, అరవది ఆమడ నుండి ఎనుగలరా.
సురస, సురస, డెబ్బది యోజనంబులు, డెబ్బది యోజనంబులు నే పెరిగితి.
ఒరే వానరా, ఎనుపది ఆమడ నుండి ఎనుగలరా.
సురస, తొంభది యోజనంబులు, తొంభది యోజనంబులు నే పెరిగితి.
ఒరే వానరా, అంబరము నుండి చూడరనను 100 యోజనములు.
ఆహా ఆహా, రాఘవా రామచంద్ర, నేను ఎంత పెరిగినా గాని అంత పెరుగుతున్నదే. పోయేదన కదా. రాజా రామచంద్ర మహారాజ్ కి.
పిచ్చులు కాదుడు.
ఓ ఓ ఓ ఓ ఓ ఓ.
నేను పెన్నానికి ఒక్కడిని, నన్ను మిగలు.
అరే
నేను లంకినంటే నేనెంత మంచి పొల్ల అనుకున్నా, పొల్ల అనుకోని నేను ఆశపడ్డా. ఏంటి అది? ఆ పిచ్చులకే నచ్చుతట్టున్నది.
అరే బాగా ఆకలిగా ఉంది. ఒక కాలు తింటా, ఒక కాలు తింటా. ఒరేయ్, కూడు తిన్నపోతుంది తింటే వెంటనే అరిగిన ఆకలి బాగా అవుతుంది.
ఏంటి
ఒక్కడే కాలు తింటా. అబ్బా అబ్బా, ఒక్క కాలన్న చాలు.
ఒక్క కాలు తింటే నేనే బాబా బాబా, ఇది మామూలు కాదు. అవా నువ్వు ఉండాలంటే ఎక్కడ ఉండాలంటే లేతు కట్టుకోక బయట పోతావు చూడు, ఆ ఒక తొమ్మల పెట్టాలి దీన్ని. బుద్ధి నీ
ఓ, ఓ.
ఏంటి దాన్ని గ్యాసా?
రేయ్, ఇదంతా ఏమి కుప్ప అనుకుంటున్నావు?
ఈ కుప్పలన్నీ ఏంటి?
మాంసం అంతా తిని అటు పారేస్తే బొక్కలు రా.
బొక్కలు బొక్కలకి ఇన్ని ఉన్నాయంటే గిత్త కుప్ప అయిందంటే నువ్వు వేరే కాడ ఎంత కుప్ప.
ఇగో నీ కావాలంటే ఆ బొక్కలు ఉంటే చారు పెట్టుకోరా.
ఇగో సర్పంచ్ సాబ్కు 8 ఎకరాల పాటు లేదట భూమి, రోజు అక్కడికే.
రే
లంకము కాపారమును లావుగా కాపాడుదానా, లంకము కాపారమును లావుగా కాపాడుదానా. ఎంత దండి వీరులైన శ్రీమంత యోధులైన, ఎంత దండి వీరులైన శ్రీమంత యోధులైన, రావణుని ఆజ్ఞ రాత్రి పగలు తిరిగెదాను, రావణుని ఆజ్ఞ చేత రాత్రి పగలు తిరిగెదాను, రాత్రి పగలు తిరిగెదాను.
ఎక్కువ మాట్లాడినామంటే సగం ఇప్పుడు తింటా, సాయంత్రం సగం తింటా. మళ్ళా
అవన్నీ భాష ఇప్పటికే ఇది ఏంటి నీళ్ళ ట్యాంక్ అంటున్నది. నీ బొర్ర చూస్తే భువనగిరి కిలా, నీ ఒక్కొక్క పిర్రా ఉన్నది.
ఆకలైతే మధుమాంసం. ఇక్కడ ఉన్న వాళ్ళని మా రావణ రాజేంద్రుడు ఆనది పెట్టేదంటే ఒక్క క్షణములో అంటాను రా.
ఎవరు నిద్రపోతారో ఎవరు ఇంటికి పోతారో నువ్వు ఆల్రెడీ మింగు ఆడికే పంపిస్తూ.
వాళ్ళు ఎవరు దొరకకపోతే కోసం నేను
అయ్యో
ఎదురుగా దగ్గర మంచి మామిడి పండు
రాజికి రాజా రామచంద్ర మహారాజికి.
నీ కోతి గుణము మానారా చాలుకోపోరా.
నీ
గంగా పౌరి శ్రీరాముడు బ్రోచనమతి కోరి,
దారుని గంగా పౌరి శ్రీరాముడు రోచనమది కోరి.
దారుని గంగా పౌరి శ్రీరాముడు బ్రోచనమతి కోరి.
దారుని గంగా పౌరి శ్రీరాముడు రోచనమది కోరి.
ఆహా రాఘవ రామచంద్ర, ఆ తల్లి సీతాదేవి జాడలో పోతున్నవాడను ఏమి చిత్రము కదా.
మళ్ళీ తిన్నది అరిగింది, మళ్ళీ తినాలి. ఎవర్రా వచ్చాడా? ఒరేయ్ కోతి, ఎవడు రా నీవు?
తల్లి, నీ తాటి పీచుల వల్ల ఉన్న నీ కుర్రలు చూసి నాకు నవ్వచ్చి లేపిన తల్లి, నన్ను రవ్వంత లోనికి పోనిమ్ము కదా.
లోనికా?
అవును కదా.
అరే ఇప్పుడే లేచాను, క్షణంలో నిన్ను మింగదను కాక. ఓరి ఎవడవురా సారంబు కాడనేవో,
ఓరి ఎవడవురా ద్వారంబు కాడనీవు.
ఓరి ఎవడవురా ద్వారంబు కాడనేవో,
ఓరి ఎవడవురా ద్వారంబు కాడనీవు.
తీరుడానను చూడు తీవ్రముగా పలికేవో,
తీరుడానను చూడు తీవ్రముగా పలికేవో.
తీరుడానను చూడు తీవ్రముగా పలికేవో,
తీరుడానను చూడు తీవ్రముగా పలికేవో.
తీవ్రముగా పలికేవో,
తీవ్రముగా పలికేవో.
ఒరేయ్ నీవు ఎవడవురా? నా నిద్ర భంగము చేసి ధీరుడు నన్ను పట్టుచున్నావు.
హుసేనంగిని వాయు నందనుడాను గణకాపి వరుడాను,
ఆహా వానరా,
వాయు నందనుడాను గనకాపి వరుడాను.
వాయు నందనుడాను గణకాపి వరుడాను,
వాయు నందనుడాను గనకాపి వరుడాను.
వాయు నందనుడాను గణకాపి వరుడాను,
వాయు నందనుడాను గనకాపి వరుడాను.
వాయో సీతాను పరగా చూడగవాసి,
మాయా కాశీతాను పరగా చూడగవచ్చే.
ఆయా సీతాను పరగా చూడగవాసి,
మాయా కాశీతాను పరగా చూడగవచ్చే.
వాయు నందనుడాను గణకాపి వరుడాను,
వాయు నందనుడాను గనకాపి వరుడాను.
గణకాపి వరుడాను,
గనకాపి వరుడాను.
హుసేనంకిని శ్రీరాముల పంటును శ్రీ ఆంజనేయుడను, ఆ తల్లి సీతాదేవి జాడలో పోచున్నవాడును, నా దారిన నన్ను పోనిము కదా.
రే వానరా, ఎవడు దోలెర నిన్ను ఎలాగో పట్టి
ఎవడో నిన్ను
నిన్ను పట్టి ముక్కలుగా చేసేదాను కదరా.
హుసేన
నిరతాము నా తోడు దురమోడు చేయుటకు
త్వరగా పట్టితివేమో పట్టి దుంచెద నిన్ను,
త్వరగా వచ్చితివేమో పట్టి దుంచెర చూడు,
త్వరగా పట్టితివేమో పట్టి దుంచెద నిన్ను,
త్వరగా వచ్చితివేమో పట్టి దుంచెర చూడు.
పట్టి దుంచెద చూడు.
నిలువు నిలువరా
తల్లిదండ్రుల నీవు మది తలుచుకోర బ్రతకలేవు,
తలుచుకోవాల బతకలేవు.
తల్లిదండ్రుల నీవు మది తలుచుకోర బ్రతకలేవు.
తల్లిదండ్రుల నీవు మది తలుచుకోరు బ్రతకలేవు.
జలమున నిన్ను మింగెదాను, జలమున నిన్ను మింగెదాను.
జలముల నిన్ను మింగెదాను, జలముల నిన్ను మింగెదాను.
ఒరే వానరా, ఇక నీవు
ఈ లక్ష్యమేమి నాకే కానీ గురువుకే
మరి నీవు ఇటు నన్ను ప్రతిమాలిన విడువ నిన్ను,
మరి నీవు నన్ను ప్రతిమాలిన విడువనిల్లు,
మరి నీవు ఇటు నన్ను ప్రతిమాలిన విడువ నిన్ను,
మరి నీవు నన్ను ప్రతిమాలిన విడువనిల్లు, ప్రతిమాలిన విడువనిల్లు.
ప్రతిమాలిన విడువ నిన్ను. హుసేలంకిని రామ బంటున టంచి మగ తీరంపు కరమది తెలియకన్,
ఒరే వానరా,
రామబంటున కంచుమది రంబుగల్మది తెలియగల్,
రామ బంటున టంచి మగ తీరంపు కరమది తెలియకన్.
రామబంటున కంచుమది రంబుగల్మది తెలియగల్.
పాపాత్ని పురమునాయి నేను ఇన్ని రోజులు కావాలంటుని. నేటికి నీచే నా శాపము వదిలి ధన్యురాలనైతుంది స్వామి.
తల్లి తెలియక నిన్ను పెడా దెబ్బవేసి ఉంటిని,
తెలియక నిన్ను పెడా దెబ్బవేసి ఉంటేనే,
తెలియక నిన్ను పెడా దెబ్బవేసి ఉంటిని.
తెలియక నిన్ను పెడా దెబ్బవేసి ఉంటేనే.
తల్లి పోమోనిర నా తప్పుల మన్నించుమే.
తల్లి
తల్లి, నిన్ను కొట్టినందుకు నా తప్పును మన్నించు తల్లి. ఆ యొక్క సీతాజాడలు ఏమైనా తెలిసినట్లయితే తెలుపు కదా తల్లి.
ఆంజనేయ, పంకజాక్షి నీకును ఈ లంకలో కనిపించును,
పంకజాక్షి నీకును ఈ లంకలో కనిపించును,
పంకజాక్షి నీకును ఈ లంకలో కనిపించును.
పంకజాక్షి నీకును ఈ లంకలో కనిపించును.
ఇంకను నీ వలన ఈ లంకంతయు చెడిపోవును.
ఇంకా నీ ఈ లంకంతయు చెడిపోవును.
ఇంకను నీ వలన ఈ లంకంతయునే పోవును.
ఇంకను నీ వలన ఈ లంకంతయు చెడిపోవును.
లంకలో నీకు కనిపించును. లంకంతయు నీ వలన చెడిపోతుంది స్వామి. నాకు ఇక సెలవు సంఘం, నేను పోయేదను.
తల్లి పోయిరమ్మ.
ఆ బ్రహ్మకైన తరమగున వర్ణన చేయ.
బ్రహ్మకైన తరమగున వర్ణన చేయ.
బ్రహ్మకైన తరమగున వర్ణన చేయ.
శ్రీదేవి లీలలోన అంగడి బండ్లు అమ్మి పూల
బ్రహ్మకైన తరమగున వర్ణన చేయ.
బ్రహ్మకైన తరమగున వర్ణన చేయ.
బ్రహ్మకైన తరమగున వర్ణన చేయ.
రాక్షసులను చూడ ఎంత చిత్రము, లోక పవిత్రము, చూడ చూడ.
పంకజాక్షి సీతమ్మను వెతికెదా. పంకజాక్షి శ్రీరామను వెతికెదా. పూజనాంతయు సూక్ష్మ రూపమున. పూజనాంతయు సూక్ష్మ రూపమున.
కోటలు దాటితి వాటము గాను,
కోటలు దాటితి వాటముగాను.
కోటలు దాటితి వాటము గాను,
కోటలు దాటితి వాటముగాను.
ఇందున రామ జానకి లేదు,
ఇందున లేదు జానకి లేదు.
ఇందున లేదు జానకి రామ,
ఇందున లేదు జానకి రామ.
దశకంఠుని ఆ గృహము పోయెదన్,
దశకంఠుని గృహమునకు పోయెదం.
దశకంఠుని ఆ గృహము పోయెదన్,
దశకంఠుని గృహమునకు పోయెదం.
అందుల రామ జానకి లేదు,
అందున రామ జానకి లేదు.
అందుల రామ జానకి లేదు,
ఇందున రామ జానకి లేదు.
జై జై రామ జానకి రామ,
జై జై రామ జానకి రామ.
జై జై రామ జానకి రామ,
జై జై రామ జానకి రామ.
ఆహా రామ అయోధ్య రామ,
ఆహా రామ అయోధ్య రామ.
ఆహా రామ అయోధ్య రామ,
ఆహా రామ అయోధ్య రామ.
రామ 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 సీత,
రామ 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 సీత.
అంతకంతకను లావణ్యంబున,
చరణులావాన్యముగా.
అంతకంతకను లావణ్యంబున.
లోక పావని. అఖిల లోక రక్షిణి ఆనంద రూపిణి.
అఖిల లోక రక్షిణి ఆనంద రూపిణి.
బుజ్జి అవ్వతోడే నీ బాంచను బాగా బుజ్జావా? నీ పేరేం పేరు ఆంటివి?
నా పేరు త్రిజట.
త్రీజట. పెళ్ళి అయిందా? కాలేదా? కాలేదా నీకు? అక్కడే వదిలేకట్ట కూర్చున్నాడు, అటు ఇంటికి వస్తలేడు. నువ్వు పోతే వస్తాడు. ఇప్పుడు ఎటు పోతారా బుజ్జి?
సీతాదేవి వద్దకు వెళ్తున్నాను.
సీతాదేవి.
శ్రీరాముడితో వచ్చెనా నా కలలోన,
రఘురాముడు ఇటు వచ్చనా నా కలలోన.
రఘురాముడు ఎటో వచ్చెను నా కలలోన.
ఆరాగావునితో లక్ష్మణుడు వెంబడి రాగా.
ఆరామునితో లక్ష్మణుడు వెంబడి రాగా,
ఆరాగావునితో లక్ష్మణుడు వెంబడి రాగా.
ఆరాగామునితో లక్ష్మణుడు వెంబడి రాగా.
కారణ్యమూర్తియు కౌసల్య.
ఒక దెబ్బ వేసినంతలో రాక్షస రూపం విడిచి చక్కని స్త్రీ అయి ఉన్నది కదా, ఏమి మూలమో కదా.
వాయు కుమారా బలవంత వందనమయ్యా వాయు కుమారా
వంత వందనమయ్యా వాయు కుమారా బల,
వాయు కుమారా బలవంత వందనమయ్యా వాయు కుమారా
వంత వందనమయ్యా వాయు కుమారా బల.
మాయాక కర్మల బాసిపోయేనయ్యా,
మాయాక కర్మమెల బాసిపోయేనయ్యా,
మాయాక కర్మల బాసిపోయేనయ్యా.
మాయాక కర్మమెల బాసిపోయేనయ్యా.
వాయు కుమారా బలవంత వందనమయ్యా వాయు కుమారా.
వంత వందనమయ్యా వాయు కుమారా బల.
ఆంజనేయ, నీకు ఇవే నా వందనములు. నీ వలన నా కష్టములు బాసిపోయిన స్వామి.
చల్లగా వర్ధిల్లు కదా. మానిని నీవెవర కాని మాటి కవచి మించోమి.
మానిన నీవెవరు కాని
నీవెవర కాని మాటి కవచి మించోమి.
మానిన నీవెవరు కాని మాటి కవచించుని.
కానవి రూపము విడచి తరుణి వైతివేలాను.
కానవి రూప
చక్కని స్త్రీ అయి ఉండగల కారణం ఏమిటో కదా.
నేను దేవాంగయను యానలవ శాపమున,
నేను దేవాంగాను యానలు ఆశాపమున,
నేను దేవాంగాను యానలవ శాపమున,
నేను దేవాంగాను యానలు ఆశాపమున.
ప్రాణాలి వలననే
గానాని వలనాదే కడతేరి నింకాను.
కానా నీ వలనానే కడతేరి
గానాని వలనాదే కడతేరి నింకాను.
నేను దేవాంగయను యానరువా.
నేను దేవాంగ.